పూర్వం కాశ్మీర దేశాన్ని అవంతివర్మ పరిపాలిస్తూ ఉండేటప్పుడు ఏటా కరువులు వచ్చేవి. జనం తిండికి లేక అల్లాడిపోతుండేవారు. కాశ్మీర్ ఎత్తైన కొండల నడుమ ఉన్న దేశం. అక్కడి నదులు కొండల మీద పుట్టి మహావేగంగా దిగువకు ప్రవహిస్తాయి. ఆ కారణం చేత నదులు పొంగడం అనేది తరచుగా జరుగుతుండేది. నిజానికి అక్కడి భూమి చాలా సారవంతమైనది. మహాపద్మ సరస్సు కింద అనేక వేల ఎకరాలు చక్కగా సాగు అయి అధిక దిగుబడులతో పంట పండేది. అయితే అది ప్రజలు అనుభవించే లోపుగా ఆ ప్రాంతంలోని వితస్తా నది పొంగటము, నది వెల్లువ సరస్సులోకి ప్రవహించటము, సరస్సు పొర్లి పంటలన్నీ నాశనం కావటం జరుగుతుండేది. అవంతివర్మ ఎంతో ధర్మపరుడు. తన వల్ల ఏదో ద్రోహం జరగటం చేతనే తన ప్రజలు ఈ విధంగా కాటకం పాలవుతున్నారనుకున్నాడు. దేవుళ్ళకు ఎన్నో పూజలు చేయించాడు. గ్రహాలకు శాంతులు, యజ్ఞాలు క్రతువులు చేయించాడు. ఎన్ని చేసినా వరదలు నిలిచిపోలేదు. ఇలా కొంతకాలం జరగగా రాజు చెవిన ఒక వార్త పడింది. సూర్య అనే వాడొకడు తాను వరదలు పోగొట్టగలనని కనపడ్డ వాళ్ళందరి ఎదుట ప్రగల్భాలు పలుకుతున్నాడు. వాణ్ణి జనం పిచ్చివాడి కింద జమకట్టి తెగ ఆనందిస్తున్నారు. ఏటా వచ్చే కాటకాలను పోగొట్టడానికి ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నందువల్ల అవంతివర్మ సూర్యను తన వద్దకు పిలిపించాడు. సూర్య వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు. నువ్వు కాటకాలు పోగొడుతున్నావంట, నిజమేనా అని అడిగాడు రాజు. చిత్తం మహాప్రభు, వరదలు పోతే కాటకం దానంతటా అదే పోతుంది అన్నాడు సూర్య. వరదలు ఎలా పోతాయి, నువ్వు పోగొడతావా అన్నాడు రాజు. చిత్తం, నేను పోగొట్టగలను అన్నాడు సూర్య. మేము చేయలేని పనిని నీవొక్కడివే ఎలా చేయగలవు అన్నాడు రాజు. డబ్బిప్పించండి, ప్రపంచంలో డబ్బు చేయలేని పని ఏముంటుంది అన్నాడు సూర్య. మా ఖజానాలో ఉన్న డబ్బంతా పట్టుకుపో, కానీ వచ్చే ఏడు వరదలు రాకుండా చెయ్యి అన్నాడు రాజు. మంత్రి రాజును వారించడానికి యత్నించాడు, కానీ రాజు వినిపించుకోలేదు. సూర్య ఖజానా నుంచి తాను మోయగలనన్ని బంగారు నాణాలు మూట కట్టుకొని బయలుదేరాడు. ప్రజలు కూడా అతని వెంటనే అతని వెనకాలే కేకలు పెడుతూ గేలి చేస్తూ బయలుదేరారు. రాజుకు టోపీ వేసి సూర్య డబ్బు కాజేశాడని కొందరన్నారు. సూర్యతో పాటు రాజుకు కూడా పిచ్చి పట్టింది మరి కొందరన్నారు. సూర్య ఆ ధనం తీసుకుపోయి ఏం చేస్తాడో చూడాలని అందరికీ బుద్ధి పుట్టింది. ఏటా వరదలు తెచ్చే వితస్తా నది కొంత దూరం వెళ్ళాక కొండల సందుగా కనుమలో కూడా ప్రవహిస్తుంది. కొన్ని వందల ఏళ్లుగా బ్రహ్మాండమైన బండరాళ్ళు రెండు వైపులా గల కొండల మీద నుంచి దొర్లి వచ్చి నదికి అడ్డంగా వంతెనలా పడి ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడు తప్ప మిగతా సమయాల్లో ప్రజలు ఇక్కడే నదిని దాటుతూ ఉంటారు కూడా. ఈ రాళ్ల వంతె మూలంగానే వరదలు రావటము, దాంతో సరస్సు పొర్లటము, పంటలు నాశనం కావటం జరుగుతుండేది.
సూర్య డబ్బు మూటను మోసుకొని ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. వాడి వెనకాల వేల మంది మనుషులు కూడా వచ్చారు. సూర్య నదికి అడ్డంగా ఉన్న రాళ్ల మీదికి పోయి తాను తెచ్చిన మూటలో నుంచి బంగారు నాణాలు తీసి రాళ్ల మధ్య గుప్పిళ్లతో పడేస్తూ అవతలి ఒడ్డుకు పోసాగాడు. జనంలో హాహాకారాలు బయలుదేరాయి. సూర్య నిజంగా పిచ్చివాడేనని రుజువైంది. లేకపోతే బంగారం ఈ విధంగా నదిలో పారబోస్తాడా? వాణ్ణి ఆపటానికి కూడా ఎవరి వల్ల కాలేదు. జనంలో కొందరికి అకస్మాత్తుగా చైతన్యం కలిగింది. కొందరు గబగబా నీటిలోకి దిగి బంగారం కోసం వెతకసాగారు. మరికొందరు ముఠాలుగా చేరి పెద్ద పెద్ద బండరాలను ఒడ్డుకు తోసి వాటి కింద ఉన్న బంగారు నాణాలు ఏరుకోసాగారు. కొద్ది కాలానికి ఈ వార్త చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. లక్షలాది మంది జనం వచ్చి అనేక వందల ఏళ్లుగా నదికి అడ్డంగా పడి ఉన్న బండరాలను ఒడ్డుకు తోయసాగారు. వాళ్ళ ప్రయత్నాలు ప్రోత్సహించడానికి సూర్య ఖజానా నుంచి ఇంకా ఇంకా బంగారు నాణాలు తెచ్చి కదిలించని రాళ్ల సందుల్లో పడేయసాగాడు. కొద్ది కాలానికి రాళ్ల వంతెన దాదాపుగా నిర్మూలమైంది. కష్టపడి పనిచేసిన ప్రజలందరికీ బంగారు నాణాలు దొరికాయి. అది మొదలు కాశ్మీర ప్రజలు వరదలు కాటకాలు లేకుండా సుఖంగా జీవించారు. సూర్య యుక్తికి, అతడు దేశానికి చేసిన మేలుకు మెచ్చుకొని అవంతివర్మ అతనికి చాలా ధనమిచ్చి సత్కరించాడు.